జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మరియు చిత్తూరు జిల్లా అధ్యక్షులు గడదేశి వెంకటరమణ గారు, పలమనేరు నియోజకవర్గ అధ్యక్షులు టెక్కుపల్లి మహేష్ గారు, పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు ఎం దొరస్వామి గారు, పలమనేరు నియోజకవర్గ యువత అధ్యక్షులు తలారి రమేష్ గారు ఏకస్తులై ఏకాభిప్రాయంతో పలమనేరు నియోజకవర్గంలోని పెద్ద పంజాని మండలంలోని రాయల్పేట పంచాయతీ యువత అధ్యక్షునిగా కె మునీశ్వర గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. పలమనేరు నియోజకవర్గం పెద్ద పంజాని మండలంలోని రాయల్పేట పంచాయతీ యువత అధ్యక్షుడు కె మునీశ్వర గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రాయల్పేట పంచాయతీ యువత అధ్యక్షుడు కె మునీశ్వర గారు రాయల్పేట పంచాయతీలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ సమీకరిస్తూ valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. రాయల్పేట పంచాయతీలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ రాయల్పేట పంచాయతీ యువత అధ్యక్షుడైనటువంటి కె మునీశ్వర గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ జరగాలంటే గ్రామ స్థాయి నుండి ఉద్యమాలతోనే సాధ్యమని, ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు ఉన్నటువంటి గ్రామ గ్రామానికి వెళుతూ గ్రామంలో ఉన్నటువంటి వాల్మీకులందరినీ సమీకరించి వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని, వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని, ఈ భావితరాల బిడ్డల కోసం వాల్మీకులు చేయవలసినటువంటి విధి విధానాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ వాల్మీకులలో చైతన్యాన్ని, ఐకమత్యాన్ని తెస్తూ గ్రామ కమిటీలు, పంచాయతీ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీలను ఎంపిక కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు పలమనేరులోని పెద్ద పంజాని మండలంలో ఉన్నటువంటి రాయల్పేట పంచాయతీ యువత అధ్యక్షునిగా కె మునీశ్వర గారిని నియమించడం జరిగింది.
ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్కి రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ ఫోన్ చేసి valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, తమరి అమూల్యమైన సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందివ్వాలని, భావితరాల బిడ్డల విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాలలో ముందుకు పోయేదానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.